సీ ఐ జి వేణుగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో భద్రతా భావన ర్యాలీ. ఆత్మకూరు ఉప ఎన్నికల నేపథ్యంలో అనంతసాగరం మండల కేంద్రంలో ఆత్మకూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ జి వేణుగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో మిలిటరీ మార్చ్ భద్రతా ర్యాలీ నిర్వహించిన సాయుధ దళం పోలీసులు. గ్రామాల్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు ఏర్పడకుండా ముందస్తుగా అన్ని గ్రామాల్లో పోలీస్ బెటాలియన్తో మార్చ్ నిర్వహించడం ద్వారా ప్రజలకు భద్రతా భావంతో ఎన్నికలకు వచ్చే అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో ఇలా నిర్వహిస్తున్నట్లు సీ ఐ జి వేణుగోపాల్ రెడ్డి తెలిపారు.
से ऊपर होता है, उसमें एम पी होता है।
रोज वॉकिंग हो रही।
వెళ్దాం ఆ జంక్షన్ దాకా. పైకి ఎక్కి ఒక వ్యూ పాయింట్. ఎస్పీ సార్ అయిన సిహెచ్ విజయారావు సార్ యొక్క ఆదేశాల మేరకు మన ఆత్మకూరు నియోజక ఉప ఎన్నికల సందర్భంగా సిఐఎస్ఎఫ్ ఒక పార్టీ, సిఆర్పిఎఫ్ రెండు, మొత్తం మూడు పార్టీలు రావడం జరిగింది. మూడు పార్టీల్లో అలా అనంతసాగరం, మర్రిపాడు, తర్వాత ఆత్మకూరు, చేజర్ల, తర్వాత సంగం, ఆ సంగము, ఏఎస్పేట, ఇవన్నీ మూడు ఒక రెండు రెండు మండలాలకి రెండు మండలాలకు ఒక కంపెనీ ఇవ్వడం జరిగింది. దానిలో ప్రశాంతంగా ఓటేసుకునేందుకు వాళ్ళకి ధైర్యం ఇచ్చేందుకు ప్రతిరోజు కూడా క్రిటికల్ విలేజెస్లో సమస్యాత్మక గ్రామాలు ఏవైతే ఉన్నాయో దాని మీద మార్చ్ పాస్ట్ నిర్ నిర్వహించి అలాగే వాళ్ళకి భరోసా కల్పించడం జరుగుతుంది. కావున ఈ పది రోజులు కూడా ఎవరైనా ఎలాంటి అసాంఘిక సంఘటనలు జరగకుండా ఎన్నికలు ప్రశాంతంగా ఓటు హక్కు వినియోగించ వేసుకునే విధంగా మేము భద్రత కల్పించడం జరుగుతుంది. ఏదైతే ఉందో ఎలాంటి ఏదైనా మీకు ఇబ్బందిగా ఉంటే మేము twenty four into seven police ఎప్పుడు అందుబాటులో ఉంటాము.